హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే డిఎస్సిపై పూటకో మాట, రోజుకో మెలిక, కూటమి సర్కార్ దొంగాట. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉపాధ్యాయ అభ్యర్థులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మెగా డిఎస్సి హామీ అమలుపై చీకట్లు కమ్ముకున్నాయి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలి సంతకం చేసి 16,347 టీచర్ పోస్టులను ప్రకటించారు. డిసెంబర్ నాటికి భర్తీ ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తామని చెప్పి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన 6,100 పోస్టుల డిఎస్సి నోటిఫికేషన్ను రద్దు చేశారు. 7 నెలలు దాటినా నోటిఫికేషన్ ప్రకటించకపోగా వాయిదాలకు మరిన్ని కారణాలు వెతుకుతున్నట్లు తెలుస్తోంది. తాజాగా జిల్లాలలో ఉపాధ్యాయ పోస్టుల ఖాళీ వివరాలను అందించాలంటూ మరోసారి విద్యాశాఖను కోరడం గమనార్హం. దీంతో ప్రభుత్వం గతంలో ప్రకటించిన 16,347 పోస్టుల సంఖ్యపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ప్రకటించినన్ని పోస్టులు లేకపోవడంతోనే నోటిఫికేషన్ ఇవ్వడం లేదని అనుమానాలు బలంగా వినిపిస్తున్నాయి. సీఎం చంద్రబాబు జూన్ 13న మెగా డిఎస్సి ఫైలుపై తొలి సంతకం చేసి పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖను ఆదేశించారు. దీనితో సెప్టెంబర్లో డిఎస్సి పూర్తవుతుందని అభ్యర్థులు భావించారు. డిసెంబర్ నాటికి మొత్తం ప్రక్రియ పూర్తి చేస్తామని స్వయాన ముఖ్యమంత్రి ప్రకటించడంతో అర్హత గల అభ్యర్థులు ప్రైవేట్ ఉద్యోగాలను వదిలేసి పరీక్ష కోసం సిద్ధమవుతున్నారు. అయితే కొత్తగా బీఈడీ చేసిన వారికి కూడా అవకాశం కల్పించేందుకు జూలైలో Ap Tet 2024 notification జారీ చేశారు. టెట్ పూర్తయి 3 నెలలు గడిచిపోయాయి. అయినా డిఎస్సి నిర్వహణకు మాత్రం ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. నోటిఫికేషన్ పేరుతో హడావిడి. ఎన్నికల వేళ 25,000 టీచర్ పోస్టులను చెప్పి 16,347 పోస్టులను మాత్రమే ప్రభుత్వం ప్రకటించింది. కొత్తగా బీఈడీ, డిఈడి పూర్తి చేసుకున్న వారికి కూడా మెగా డిఎస్సిలో అవకాశం కల్పిస్తామంటూ ఆగస్టులో టెట్ పరీక్ష నిర్వహించేలా జూలై 2న ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి ఆగస్టులో పరీక్షలంటూ పేర్కొంది. ఇది చేయకపోగా మళ్ళీ టెట్కు డిఎస్సికి 90 రోజులు గడువు ఉండాలంటూ టెట్ షెడ్యూల్ను తొలుత సెప్టెంబర్కు, ఆ తర్వాత అక్టోబర్కు మార్చారు. టెట్ ఫలితాలు వచ్చి 2 నెలలు గడిచినా డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం వెలువడలేదు. మరోపక్క ప్రకటించిన పోస్టులలో గిరిజన సంక్షేమ శాఖ పరిధిలోని పాఠశాలల్లో దాదాపు 15 ఏళ్లుగా కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ విధానాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులను తొలగించేందుకు కుట్ర పన్నింది. వారికి డిఎస్సిలో ఎలాంటి వెయిటేజ్ ఇవ్వకుండానే దాదాపు 1,150 ఖాళీలను రెగ్యులర్ విధానంలో భర్తీకి చూపించింది. దీంతో ఎన్నో ఏళ్లుగా ఇక్కడ పనిచేస్తున్న వారు రోడ్డున పడే పరిస్థితి తలెత్తింది. పైగా గత కొన్ని నెలలుగా ఈ విభాగం కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల ఆందోళన చేస్తున్నారు. తాజాగా ఉపాధ్యాయ అభ్యర్థుల నుంచి తీవ్ర ఒత్తిడి రావడంతో వారి దృష్టి మళ్లించేందుకు జిల్లాల వారీగా ఖాళీల వివరాలను పంపించాలని విద్యాశాఖ అధికారులను ఆదేశించడం డిఎస్సి నోటిఫికేషన్ను ఆలస్యం చేయడానికేనని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.